ఇక రాష్ట్రంలోని ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయవద్దంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోజు భారీ స్థాయిలో ఇక్కడ ఆందోళన చేపట్టారని చెప్పుకోవచ్చు. నగరంలోని ఇటు అంబేద్కర్ యొక్క విగ్రహానికి ఇటు ఒక వినతిపత్రం అందజేశారు. ఇటు స్థానిక మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, అదేవిధంగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్, వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఇటు జగన్మోహన్ రెడ్డి సూచన మేరకు రాష్ట్ర ఎస్సీ సెల్ నాయకులు సుధాకర్ యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రతి జిల్లాలో కూడా ఇటు అంబేద్కర్ యొక్క విగ్రహానికి వినతిపత్రం అందజేసి చేయాలని చెప్పి ఒక పిలుపు మేరకు ఈ కార్యక్రమం చేపట్టినట్లు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ఇటు విఆర్సీ సెంటర్లో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేశారు. అనంతరం ఆయనకు ఒక అర్జీ కూడా ఇవ్వడం జరిగింది. అనంతరం ఇటు కాకాని గోవర్ధన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్న సమయంలో పదిహేడు పదిహేడు మెడికల్ కాలేజీలను రాష్ట్రానికి తీసుకుని వచ్చి ఐదు మెడికల్ కాలేజీలను పూర్తి చేసి అడ్మిషన్ జరుగుతున్న తరుణంలో వివిధ నిర్మాణ దశలో ఉన్న మిగతా మిగతా కూడా అన్ని నిర్మాణ దశలు ఉన్నాయని, వీటన్నింటిని కూడా ప్రస్తుతం ఇటు ప్రైవేటీకరణ చేయడం చాలా దారుణం అని చెప్పి ఇటు కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి చెప్పడం జరిగింది. అదేవిధంగా chandrababu మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఇటు కోవిడ్ లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ప్రభుత్వ వైద్యశాలల్లో పనిచేయడం కారణంగా చాలామంది పేదలు తమ ప్రాణాలు కాపాడుకున్నారన్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి తెచ్చిన మెడికల్ కాలేజీలను అమ్ముకుని సొమ్ము చేసుకోవటమే లక్ష్యంగా ఇటు కూటమి ప్రభుత్వం ప్రయత్నం ప్రయత్నిస్తుందని చెప్పి ఇటు కాకాని గోవర్ధన్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలోని ప్రజలు, విద్యావేత్తలు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ఆపాలని కలెక్టర్లకు వినతి పత్రాలు ఇస్తున్నా, సమావేశాలు, నిరసనలు తెలియజేస్తున్నా chandrababu మాత్రం తనకి ఏమీ పట్టనట్లు ప్రవర్తిస్తున్నాడని, త్వరలోనే ఈ యొక్క ప్రైవేటీకరణ ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పి chandrababu నాయుడు ప్రయత్నిస్తున్నట్లు కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా ప్రియతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సూచన మేరకు రాష్ట్ర ఎస్సీసెల్ అధ్యక్షుడు సుధాకర్ బాబు నాయకత్వంలో ప్రతి జిల్లాలో కూడా ఎస్సీసెల్ ఆధ్వర్యంలో మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారి దగ్గరికి వెళ్ళి వినతి పత్రాన్ని సమర్పించాలనేటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఈ జిల్లాలో కూడా నెల్లూరు జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు సోదరులు కామరాజు గారి ఆధ్వర్యంలో నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు, శాసన మండలి సభ్యులు, స్థానికంగా ఉన్నటువంటి విద్యావేత్తలు, ఎస్సీ విభాగాలకు సంబంధించినటువంటి వివిధ సంఘాల నాయకులు, ప్రజలు అందరితో కలిసి మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఎందుకు ఈరోజు బిఆర్ అంబేద్కర్ దగ్గర గారి దగ్గర వినతి పత్రం సమర్పించామంటే, ఆయన రాసినటువంటి రాజ్యాంగం, మనం అనుసరిస్తూ ఆచరిస్తున్నటువంటి రాజ్యాంగం, విద్య, వైద్యం అనేటువంటి రెండు కూడా రాష్ట్ర ప్రజల ప్రాథమిక హక్కు, దానిని ప్రభుత్వాలు అందించాలి ప్రజలకు అనేటువంటిది ఆయన స్పష్టంగా రాజ్యాంగంలో పేర్కొనడం జరిగింది.
ఈరోజు రాజ్యాంగ స్ఫూర్తికి విఘాతం కలిగించేటువంటి విధంగా ఎవరు ఎన్ని విధాలు మాట్లాడినా చెమిటివాడి ముందు శంఖం ఊదినట్టుగా నా పని నాదే అని అన్నట్టుగా chandrababu నాయుడు ఈరోజు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు సంబంధించి రంగం సిద్ధం చేసి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో ఒక్క మెడికల్ కాలేజీ కానీ రాష్ట్రంలో ఒక్క మెడికల్ సీటు కానీ అదనంగా వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు పదిహేడు మెడికల్ కళాశాలలు పెట్టి వాటిల్లో ఐదుట్లో అడ్మిషన్లు పూర్తయ్యి మరో రెండు దాదాపుగా కాలేజీలు పూర్తయ్యేటువంటి పరిస్థితి వస్తే, ఇటువంటి నేపథ్యంలో పది మెడికల్ కాలేజీలు వివిధ దశల్లో పురోగతిలో ఉంటే అవి దాదాపుగా పూర్తి చేయడానికి అవకాశం ఉంటే వాటన్నిటినీ నేను ప్రైవేటైజ్ చేస్తాను, నాకు సంబంధించినటువంటి బినామీలకు అమ్ముకుంటాను అంటూ chandrababu నాయుడు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఈరోజు మేము కాదు, పార్టీ కాదు, యావత్ రాష్ట్ర ప్రజలు ఈ సమాజం నిరసించేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఈరోజు కొన్ని విషపత్రికలు, అనుకూల మీడియా రకరకాలైనటువంటి కథనాలు chandrababu నాయుడు రాయిస్తున్నాడు. దానికి సంబంధించి ఒక దగ్గర మీరు భూమి ఇస్తే సరిపోతుంది, ఎనిమిది వందల ముప్పై ఐదు ఎకరాల భూమి కేటాయించడం జరిగింది. దీనికి సంబంధించి ఒక్కొక్కటి కోట్లాది రూపాయలు విలువ చేసేటువంటిది, వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూములు. వాటిని ఈరోజు chandrababu వంద రూపాయలు నేను ఇచ్చేస్తాను, కట్టినటువంటి బిల్డింగ్ను వదిలేస్తాను, ప్రజాధనాన్ని నేను అమ్ముకుంటాను, ప్రజలు కట్టేటువంటి పన్నుల రూపంలో వచ్చినటువంటి వాటిని నేను అనుభవిస్తాను, కానీ ప్రజలకు మాత్రం దాన్ని దక్కనీయను అన్నట్టుగా ప్రవర్తించడం. దాదాపుగా ఒక్కసారి చూస్తే ఒక్క మెడికల్ కాలేజీ కాదు, దాదాపుగా రెండు వేల మూడు వందల అరవై సీట్లు ఉన్నాయి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేటప్పటికి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ రోజు ఆ కాలేజీలు పూర్తయితే నాలుగు వేల తొమ్మిది వందల పది మెడికల్ సీట్లు, అంటే దాదాపుగా రెండు వేల ఐదు వందల యాభై సీట్లు అదనంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు పేద విద్యార్థులకి వైద్య విద్యను అభ్యసించేటువంటి అవకాశం కలుగుతుంది. వాటిని విస్మరిస్తూ మా ఈ పోరాటం వైద్య కళాశాలల ప్రైవేటీకరణ chandrababu నిర్ణయం వెనక్కి తీసుకునేంత వరకు పోరాడతామని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.
కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి మూడు సంవత్సరాల్లోనే ఆరు కాలేజీలు కంప్లీట్ చేసినట్టు చేసి ఇంకొక కాలేజీని కూడా ఆల్మోస్ట్ పూర్తి చేసిన చేసి ఏడు కాలేజీలను కంప్లీట్ చేసినారు. అయితే మీరు పది కాలేజీలు నాకు కంప్లీట్ చేయాలంటే ఇరవై మూడు సంవత్సరాలు పడుతుంది, కాబట్టి నేను కంప్లీట్ చేయలేనని చెప్పడానికి కొంచెమైనా కూడా సిగ్గుపడాల్సిన అవసరం కూడా ఉంటుంది. సో అవన్నీ కూడా వదిలేసి కేవలం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినారు, ఈ ఘనతంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పోతుందన్న ఆలోచనతో వాటిని తీసుకొని వచ్చి ఈరోజు ప్రైవేట్లో పెడితే సుమారుగా కోటి రూపాయల నుంచి మూడు కోట్ల రూపాయల కూడా ఒక్కొక్క సీటు అమ్ముకునే పరిస్థితి రోజు ప్రైవేట్లో మనం చూస్తూ ఉన్నాం.